మంత్రాలయంలో పత్రికా మీడియా సమావేశంలో టిడిపి రాష్ట్ర కార్యదర్శి పాలకుర్తి శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడుతూ మంత్రాలయం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇంకా ఎవరికి ప్రకటించలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ పన్నాగా వెంకటేశప్ప స్వామి, రామకృష్ణ, భూంపల్లి నీలకంఠ తదితరులు పాల్గొన్నారు.
కూడా అను నేను రావడం. గత ఎలక్షన్లో 20 సంవత్సరాలు పార్టీ కోసం కష్టపడ్డాం. కానీ తెలుగుదేశం పార్టీ అయితేనేమి చంద్రబాబు కొన్ని అనివార్య కారణాల వల్ల మనకు టికెట్ ఇవ్వలేదు. ఇవ్వకపోతే నిరుత్సాహపడకుండా కూడా మనం పార్టీ కోసం గత 19 సంవత్సరాలు కృషి చేయడం జరిగినది. కానీ ఈరోజు చూస్తే నియోజకవర్గంలో కొన్ని పరిస్థితులు బాధ కలుగుతాయి. వాటన్నిటికీ చేయాలంటే మనం మళ్ళీ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మళ్ళీ నియోజకవర్గంలో రావడం జరిగినది. ఇక నుంచి నియోజకవర్గంలో ఉండే కార్యకర్తలు ఎవరు అగౌరవం పడలేదు. వాళ్ళకంత అండగా తిక్కారెడ్డి అండగా ఉంటాడు, తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. మీకు ఏ సమస్య వచ్చినా కూడా మా దృష్టి తీసుకొస్తే అధికారుల దృష్టి తీసుకెళ్ళి మీ సమస్యలను పరిష్కరిస్తామని తెలియజేస్తున్నాం. అలాగే ముఖ్యంగా ఎవరైతే కష్టపడ్డ వారు ఉన్నారో వాళ్ళకందరూ క్లస్టర్ ఇన్ఛార్జీలు అయితేనే, యూత్ ఇన్ఛార్జీలు అయితే, బూత్ ఇన్ఛార్జీలు అయితే వీళ్ళందరూ చాలా కష్టపడ్డారు. అంటే ప్రతి ఒక్క ప్రోగ్రామ్ చేసినప్పుడు మా వెన్నంటి చాలా కష్టపడ్డారు. కానీ ఈరోజు ఆ కార్యకర్తలందరూ కూడా ఎక్కడున్నారో ఎవరు తెలియని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళకందరికీ న్యాయం చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పన్నగ స్వామి గారికి అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.